రాష్ట్ర వ్యాప్తంగా అధిక జనాభా కలిగిన బలిజలకు కాపు కార్పొరేషన్ చైర్మన్ పదవిని ఇవ్వాలని రాయల్ పీపుల్స్ ఫ్రంట్ స్థాపకులు తిరుమలశెట్టి రెడ్డిశేఖర్ డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో ఆర్పీఎఫ్ సభ్యులు బలిజ నాయకులు వెంకటరమణ, వేణు, సాయి, గోపి, జనార్దన్, చందు, సురేంద్ర, విజయ్, శ్రీకాంత్ తదితరులతో కలిసి రెడ్డిశేఖర్ మాట్లాడుతూ ప్రభుత్వ పదవుల్లో బలిజలకు స్థానం కల్పించాలని కోరారు. అలాగే మంత్రివర్గంలో స్థానం కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మేము వచ్చేసి కొన్ని డిమాండ్లను అయితే ప్రభుత్వం ముందర పెడతాను. అవేంట్రా అంటే కాపు కార్పొరేషన్, ఈ కాపు కార్పొరేషన్ చైర్మన్గా వచ్చేసి రాయలసీమలో ఉన్నటువంటి బలిజలకు అవకాశం ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి బలిజలు వచ్చేసి ఆర్థికంగా ఎదగడానికి చాలా అవకాశం ఉంటుందని చెప్పేసి అదొక డిమాండు. దాని తర్వాత ఎన్నో ఏండ్లుగా వచ్చేసి గతంలో చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు రిజర్వేషన్ అనేది ఒకటి అమలు జరిగింది. మళ్ళీ గత ప్రభుత్వం వచ్చేసి ఆ రిజర్వేషన్ను రద్దు చేసింది. మళ్ళీ ఇప్పుడు చూస్తే ఏం ఏం జరుగుతుందిరా అంటే ఆ రిజర్వేషన్ గురించి ఎవరు ఆలోచించడం లేదు. కేవలం ఎలక్షన్లప్పుడు బలిజలను వచ్చేసి మభ్యపెట్టి దాని తర్వాత మీకు ఈ ప్రయోజనాలు చేస్తాం, మీకు ఈ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఎలక్షన్లోకి రాగానే చాలామంది సైలెంట్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. దీని గురించి ఈ వర్గం నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా మంత్రులు కూడా కొద్దిగా ఆలోచించి బలిజ, కాపు, తెలగ, ఒంటరి రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి రాయల్ పీపుల్స్ ఫ్రంట్ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లో ఇది రెండవది. ఈ రిజర్వేషన్ అనేది పునరుద్ధరించిన తర్వాత మాత్రమే నోటిఫికేషన్స్కు వెళ్ళాలని చెప్పేసి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని సూచిస్తున్నాం. దానివల్ల వచ్చేసి ఈ బలిజ, కాపు, ఒంటరి, తెలగ అభ్యర్థులకు వచ్చేసి న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మా యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం.